మీ మీరు ఎన్టీ రామారావుతో మొదటి రెండు సినిమాలు చేశారు. బట్ మళ్ళీ వైజయంతి మూవీస్ అనే ఒక ఇమేజ్ గ్లామర్ రావడానికి Chiranjeevi గారు బాగా హెల్ప్ అయ్యారని నమ్ముతారా సార్ మీరు?
నమ్ముతాను, గ్యారంటీగా నమ్ముతానండి. ఇవాళ మా ఈ నాలుగు సినిమాలు లేకపోతే ఆ బ్యానర్లో అసలు ఏముంటుంది మీరు చెప్పండి.
అవును సార్.
నేను ఎన్నో సినిమాలు తీశాను, ఇప్పుడు ప్రభాస్ గారితో కూడా తీస్తున్నా. అన్నిటికీ మించి ఇదొక అదృష్టంగా నేను భావించి తీశాను అంతే. ఆ అదృష్టం అలాగే నిలబడి ఉంది.
అదే ఇప్పుడు తర్వాత ఆయన కెరీర్కి సంబంధించినంత వరకు ఆయన మైల్ స్టోన్స్ ఒక్కొక్కటి క్రియేట్ అవుతున్నప్పుడు మీరు ఆయన నిర్మాతగా ఆయన నిర్మాతగా వైజయంతి మూవీస్ అంటే Chiranjeevi గారు, Chiranjeevi గారు అంటే వైజయంతి మూవీస్ అనే ఒక ఇమేజ్ వచ్చింది కదా సార్.
అవును, అవును
ఆయన మైల్ స్టోన్స్ చూస్తున్నప్పుడు, లేకపోతే ఆయన కెరీర్లో ఆయన ఎదుగుదల చూస్తున్నప్పుడు మీరు ఒక లాంగ్ టర్మ్ ప్రొడ్యూసర్గా మీకేమనిపిస్తుంది సార్ ఇండస్ట్రీ వెల్ఫేర్ ఆస్పెక్ట్లో?
అవును. ఎందుకంటే మనకి ఇంకేం కావాలి అనిపించింది నాకు చాలాసార్లు. ఆయన ఉన్నారు Chiranjeevi గారు, ఆయనతో నాలుగు సినిమాలు తీశాను, ఇంకా అవకాశం ఉంటే తీస్తాను, ఉంటాను. ఇంతకు మించిన వరం దేవుడు నాకు ఇచ్చే వరం, ఇంకా నేను కష్టపడి నిలబెట్టుకుంటే చాలు ఇది అనే భావనలోనే ఉండేవాడిని. అలాగే సాగింది కూడా.
అదే అంటే మొదట్లో ఆయన బాగా స్ట్రగుల్ అయ్యారు. అంటే సెవెంటీ ఎయిట్లో ప్రాణం ఖరీదు రిలీజ్ అయితే ఎయిటీ త్రీలో ఆయనకు బ్రేక్ వచ్చింది, ఖైదీ సినిమా.
అవును, అవును అవును.
ఆ ఐదేళ్ళు ఆయన బాగా స్ట్రగుల్ అయ్యారు. ఆ స్ట్రగుల్ అంతా మీరు చూసారా సార్?
నేను చూడలేదు, కలుస్తూ ఉండేవాళ్ళం ఎప్పుడన్నా పార్టీలు జరుగుతున్నప్పుడు కలిసేవాళ్ళం, కానీ ఎప్పుడు ఈ టాపిక్ రాలేదు రాలేదండి. కాకపోతే ఈయన అనేవాడు ఒకడు ఉన్నాడు, ఇప్పుడు కుంభస్థలాన్ని కొడతాడు ఈయన, కొట్టాడంటే ఇక అది అంతే. ఆయన ఎండ్ అనేది ఎప్పుడూ ఆయన జీవితంలో చూడ్డు
బా
అని నేను అనుకున్నాను.
అదే మురళీమోహన్ గారు ఒకసారి మాట్లాడుతూ, నేను మొదట్లో అనుకున్నానండి తను చూసినప్పుడు గ్యారంటీగా ఇండస్ట్రీకి మొగుడైపోతాడని చెప్పి అని ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చారు సార్.
<laughs>
దాని మీద మీ కామెంట్ ఏంటి sir?
Hundred percent is right. <laughs>
అంటే మొగుడు అన్న మాట కన్నా ఇండస్ట్రీకి ప్రాణం అయ్యారు.
అవును, కరెక్ట్ అండి ఇండస్ట్రీకి ప్రాణం అయ్యారు ఆయన.
కదా. లేకపోతే ఇన్ని కమర్షియల్ సినిమాలు
రావు రావు అసలు. కమర్షియల్ సినిమాలు రావు. ఇంతకాలం నిలబడ్డాడు, ఇక ఎండ్ వరకు అలాగే ఉంటాడు ఆయన.
అవునండి.
Chiranjeevi గారు Chiranjeevi గారే అని సామెత.
ఆయన లాంటి ఒక క్రౌడ్ పుల్లర్ని ఇంకొకరిని మీరు చూసారా సార్?
నేను చూడలేదు, చూడలేదు. ఉన్నారు మహానుభావులు, రామారావు గారు ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు, నాగేశ్వరరావు ఉన్నారు. నాగేశ్వరరావు, రామారావు, నాగేశ్వరరావు రెండు రెండు దీపాలు కదా.
అవునండి, రెండు కళ్ళు అంటారు,
రెండు కళ్ళు అంటారు. అట్లాగే చాలా మంది ఉన్నాయి. ఇప్పుడు మన ప్రభాస్ వచ్చారు, అలా ఎంతో మంది చూస్తూ ఉంటాం. కానీ Chiranjeevi గారు మాత్రం
వన్ అండ్ ఓన్లీ. ఓకే. తర్వాత మీరు చూడాలని ఉంది జై Chiranjeevi అయిపోయిన తర్వాత మళ్ళీ బాగా గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చిన మాట నిజమే, కానీ నేను కూడా ఆ సినిమా తీశాను కదా ఎన్టీఆర్తో
శక్తి
శక్తి. దాని తర్వాత నేను బాగా డిసప్పాయింట్ అయిపోయాను. అప్పుడు కూడా వచ్చారు ఆయన Chiranjeevi గారు, ఏంటిది డిసప్పాయింట్ అవటం ఏంటి, పద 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 కథలు తీసుకుని చేద్దామని. లేదు అసలు ఇప్పుడు అసలు ఓపిక కూడా లేదనుకుంటాను, నేను నెమ్మదిగా చేస్తాను, మీతో పాటే చేస్తాను తప్పకుండా అని అన్నాను. ఆ రోజు నుంచే ఆ వేళ వరకు ఇవాళ వరకు కథ ఎదుగుతూనే ఉన్నాం ఆయనతో. ఇప్పుడు ఇప్పుడే దొరుకుతూ ఉంది ఒకటి, దొరికితే మొదలు పెట్టేస్తాను.
ఓకే. అంటే ఈసారి అంటే ఎప్పటి నుంచో మనం అనుకుంటున్న మాటే అనుకోండి, పత్రికలు వాళ్ళు రాస్తున్నారు, మీడియాలో ఎప్పుడు దాని మీద చర్చ జరుగుతుంది, Jagadekaveerudu Athiloka Sundari part two.
Jagadekaveerudu Athiloka Sundari ఆయనతోనే తీద్దామని నా ఊహ అండి. పార్ట్ టూ అంటే ఇది పార్ట్ టూయే అంతే.
అంతేనా?
అలాగే ఉంటుంది అనుకుంటున్నాను నేను. చెప్తా
అదే కథ సెట్ అవ్వాలి, దానికి తర్వాత సార్, నేను మీరు ఇండస్ట్రీలో రామారావు దగ్గర నుంచి చూశారు, దాసనారాయణ మీకు బాగా చేరిక.
సెట్ అవ్వాలి చెప్తాను.
సినిమా ఇండస్ట్రీలో ఇటీవల రోజుల్లో ఒక చర్చ జరుగుతున్నది సార్, ఇండస్ట్రీకి పెద్ద ఎవరు అనేది. అంటే ఒక మంచి చెడు సంప్రదించడానికి కానీ, లేకపోతే ఒక దిశానిర్దేశం చేయడానికి కానీ, లేకపోతే నలుగురు వెళ్ళి దాసనారాయణ దగ్గరికి వెళ్ళి కూర్చునేవారు అందరూ ఏ ఇబ్బంది వచ్చినా. ఇప్పుడు మొన్న ఈ స్ట్రైక్ టైంలో
ఇది ఇది hats off to him Chiranjeevi గారు. వాళ్ళు వర్కర్స్ కరెక్ట్గానే ఆయన దగ్గరికి వెళ్ళారు, కరెక్ట్గా ఆయన సాల్వేషన్ చెప్పారు, వాళ్ళు వస్తారు అనుకుంటాను.
అవునండి.
చాలా బాగా చేశారు. రామారావు గారు, నాగేశ్వరరావు గారు అనేది రెండు పెద్ద దిక్కులండి. వాటి తర్వాత ఇండస్ట్రీని నడిపించింది అంటే ముమ్మూర్తుల Chiranjeevi గారు. అప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు అంతో, ఇవాళ Chiranjeevi గారు అంతే కదా.
వాళ్ళిద్దరూ ఎంతో, ఈయన ఒక్కరు అంత, ఈయన ఒక్కరు అంత.
ఇంత అక్కడ
అండ్ మీరు రామ్ చరణ్తో కూడా దాని తర్వాత చిరు చిరుత తర్వాత మళ్ళీ
తీయలేదండి. ఎప్పుడు అప్పుడు అనుకుంటానే ఉన్నాం, పోతా ఉంది ఇట్లా తీస్తాను తొందరలో, అది కూడా ఉంటుందేమో.
ఓకే,
బట్ ఏదైనా ముందు Chiranjeevi గారితో,
ముందు Chiranjeevi గారు. రామ్ చరణ్ ఎంత పెద్ద హీరో అయినా ముందు మీరు మీ ఓటు Chiranjeevi గారికి, అంతే కదండి.
Chiranjeevi అంతే అంతే.
మీరు ఒక ఈ ఇన్నాళ్ళ ఈ ప్రయాణంలో Chiranjeevi గారిని ఒక స్నేహితుడిగా గుర్తిస్తారా, ఒక ఆత్మబంధువుగా గుర్తిస్తారా, లేకపోతే ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా గుర్తిస్తారా అని అడిగితే మీ ఓటు దేనికి సార్?
ఆత్మబంధువుగానే చెప్తాను సార్. ఆయన
అంతేనా?
ఆత్మబంధువు ఆత్మబంధువు కాబట్టి కదా దిశానిర్దేశం చేస్తాడు,
కరెక్ట్. అబ్బా, భలే చెప్పారు సార్, భలే.
అంతే కదా.
అంటే మీ మీ ఫ్యామిలీ బాండ్ ఎట్లా ఉంటుంది సార్ Chiranjeevi గారితో?
అమోఘం, అమోఘంగా ఉంటుంది. మా పిల్లలు కానీ, మా నా వైఫ్ కానీ, అందరూ ఎవరు ఎక్కడ చూసినా ఆయన ఆయన పట్ల గౌరవభావం అలా ఉండిపోయింది.
ఓకే, మహానటి సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఆయన వాలంటరీగా అయినా
అబ్బా సినిమా చూసి ఆయన అది చేసి ఇది చేసి ఇలాంటి సినిమా, ఇలాంటి అంటే ఇలాంటిది కాదు కానీ ఇలా అవుట్ స్టాండింగ్ సినిమా ఒకటి చెయ్యాలి దత్తుడితో అనేవారు
అన్నారా? అంటే ఆయన మీరు కాంబినేషన్. ఓకే, అంటే ఈ రోజున సినిమా నిర్మాణ రీతులు గట్ట అంటే మీరు jagadekaveerudu athilokasundari ముందే ప్రూవ్ చేశారనుకోండి, ఈ రోజు కల్కైనా ఇంకో సినిమా అయినా ఇంకో సినిమా అయినా మీరే రెండు మూడు సార్లు ఇంటర్వ్యూలో చెప్పారు కల్కి రిలీజ్ అయిన తర్వాత కూడా, నా మ్యాగ్నమ్ ఓపస్ అని చెప్పాలంటే నాది jagadekaveerudu athilokasundari అని. కరెక్ట్ కదండి?
కరెక్ట్.
ఇప్పుడు ఈ రేపు ఒకవేళ Chiranjeevi గారితో సినిమా మీది ప్రారంభమయ్యే సందర్భం వచ్చినప్పుడు ఆయన్ని ఎలా చూపిస్తే బాగుంటుంది అని, ఎందుకంటే మీరు రచయితలందరితోనే ఎక్కువ మూవ్ అవుతూ ఉంటారు, కథ రచయితలతో చర్చిస్తుంటారు ఎప్పటికప్పుడు, ఎలాంటి కథ అయితే బాగుంటుంది అని మీ అంచనా సార్?
ఎలాంటి కథ అనేది ఇక చరిత్రలో ఇలాంటి సినిమా రాదేమో అన్న లెవెల్లో ఒక సినిమా ఉంటుందండి, నేను అది గ్యారంటీ చెప్పగలను.
అంటే jagadekaveerudu athilokasundari లాగా మళ్ళీ ఒక సంచలనం
అంతే.
అంతే.
వైజయంతి మూవీస్, అశ్విని దత్ చలసాని, Chiranjeevi గారి కాంబినేషన్.
అంతే సార్.
అంతేనా?
అంతే.
ఓకే. మీరు మనసులో ఎన్నాళ్ళు బట్టో అనుకుని Chiranjeevi గారికి విషయం చెప్దాం, లేదా మీరు తీసిన సినిమాలు కాకుండా Chiranjeevi గారు యాక్ట్ చేసిన సినిమాల్లో గొప్ప సినిమాని మీకు అనిపించింది అంటే ఏం చెప్తారు సార్?
అన్ని గొప్ప సినిమాలే కదా సార్, ఆయన చేసినవి అన్నీ చాలా వరకు గొప్ప సినిమాలే, అందులో డౌటే లేదు అసలు. అంతే కదా ఇవాళకి కూడా అంద- ఆ, అందరితో పాటు మనం కూడా ముందుంటాం, వెళ్ళి సినిమా చూడాలి అని.
ఆయన మెగాస్టార్ రేంజ్.
అది ఆయన ప్రత్యేకత.
అంటే ఆయన ఉమ్, ఓ పక్కన కమర్షియల్ గా ఒక మనం చూడాలని ఉంది కానీ, ఇంద్ర కానీ, ఘరానా మొగుడు కానీ ఇలాంటి సినిమాలన్నీ చేస్తూ ఇంకో పక్కన స్వయం కృషి అని, లేకపోతే రుద్రవీణ, స్టాలిన్, ఇలాంటి సినిమాలు కూడా ఆయన ఆయన కెరీర్ లో ఉన్నాయి సార్.
ఉమ్. ఉమ్. యా. చేశారు. అవును.
ఆ?
అవును.
ఆ,
అలాంటి ఎన్నో సినిమాలు ఉన్నాయి సార్, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు వంద సినిమాల వరకు ఉన్నాయి ఆయన కెరీర్లో చేసింది
ఆయన ఆయన కెరీర్ లో గొప్ప సినిమాలు అదే సార్.
ఉమ్. గొప్ప సినిమా.
అంటే మీరు ఆ, త్వరలో వైజయంతి మూవీస్ ప్రకటన మీరు ఇప్పుడు చెప్పారు కాబట్టి అభిమానులు అందరూ ఫుల్ జోష్లో ఉంటారు.
తప్పకుండా సార్, వాళ్ళ జోష్ కూడా నిజమైంది, అర్థం అర్థం కలిగింది కాబట్టి ఆ జోష్ ఎప్పుడు నిలవ నిలబడాలి, నిజమవ్వాలని కోరుకుంటున్నాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.